ఈ రోజున బీసీ ఎమ్మెల్యేలు కేవలం 498 మంది ఉన్నారు. అంటే 2,23,00,000 ప్రజలు ఉన్నటువంటి బీసీలు, జనాభా ఉన్నటువంటి బీసీలు కేవలం ఎమ్మెల్యేలు 498 అయితే, బీసీల్లో 10% కూడా లేని రెడ్లు 658 మంది ఎమ్మెల్యేలు. 10% కూడా బీసీలు లేరు వీళ్ళు. 658 ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు 498 అంటే వీళ్ళు 658 ఉన్నారు. కమ్మలు 10% కన్నా తక్కువ ఉన్నారు వీళ్ళు. 15, 12, 15% ఉంటారు వీళ్ళు బీసీల కన్నా. బీసీలలో 15% కన్నా ఎక్కువ ఉండరు. 14 14 196. సో మొత్తం కలిపి 549 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే బీసీలు 2 కోట్లు పైగా ఉన్న 20 లక్షలు కానీ 14 లక్షలు కానీ లేని రెడ్డి కమ్మ కులాల వాళ్ళు 1207 మంది ఎమ్మెల్యేలు. సరే, ఎస్టీ ఎస్టీ జనాభా దామాషా పద్ధతిలో ఎమ్మెల్యేలు ఉన్నారు, అంబేద్కర్ పుణ్యమా అని చెప్పి. ఓసీల్లో అన్ని రకాల ఓసీలు కలిపి 1892 మంది ఉంటే అందులో కమ్మారెడ్లు కేవలం 1207 మంది ఉన్నారు. అంటే కేవలం మిగిలిన వాళ్ళంతా అటు బ్రాహ్మిన్స్ కానీ లేకపోతే వైశ్యాస్ కానీ వాళ్ళ యొక్క జనాభా కన్నా తక్కువ ఎమ్మెల్యేలే ఉన్నారు. మనం చూడొచ్చు.